నమస్తే మాస్టర్స్, జూమ్ లో ఉన్న ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. అలాగే మన గురువు గారు పితామహ పత్రిజీ గారు ధన్యవాదాలు తెలుపుకుంటూ మనకి ప్రతిరోజు భగవద్గీతలోని ఏడు వందల శ్లోకాలను అభ్యాసం చేయిస్తున్నటువంటి ప్రకాష్ నంద సార్ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఒకసారి అందరికీ నందాస్ విజ్డమ్ గీతా జ్ఞానం సెషన్ కి స్వాగతం masters. Sir please continue.
Okay, hi masters, అందరికీ ఆత్మ నమస్కారం. ముందుగా మన ప్రేమ గురువైనటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, స్వర్ణమాల మేడం గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ప్రతిరోజు క్రమం తప్పకుండా ఈ సెషన్కి అటెండ్ అవుతున్నటువంటి ఆత్మబంధువులందరికీ ఆత్మీయ వందనం. ఓకే మాస్టర్స్, ఈరోజు మనము శ్రీమద్భగవద్గీత అర్జున విషాద యోగము ఒకటవ అధ్యాయంలోని ఏడవ శ్లోకం చెప్పుకుంటున్నాము. ఓకే, ఇప్పటి వరకు మనకు ఆరు శ్లోకాలు కంప్లీట్ అయిపోయినాయి. ఈరోజు ఏడవ శ్లోకం చెప్పుకుంటున్నాము. ఓకే, సంజయ్ ఉవాచ అస్మాకం తు విశిష్టాయే అస్మాకం తు విశిష్టాయే అస్మాకం తు విశిష్టాయే తాని బోధ. Okay okay masters. Okay, Srimad Bhagavad Gita ఒకటవ అర్జున విషాద యోగము ఒకటవ అధ్యాయంలోని ఏడవ శ్లోకం. అస్మాకం తు విశిష్టాయే తాని బోధా ద్విజోత్తమ. అస్మాకం తు విశిష్టాయే తాని బోధా ద్విజోత్తమ. నాయక మమ సైన్యస్య నాయక మమ సైన్యస్య సంజ్ఞార్థం తాను బ్రవీమితే సంజ్ఞార్థం తాను బ్రవీమితే. నాయక మమ సైన్యస్య సంజ్ఞార్థం తాను బ్రవీమితే. అస్మాకం తు విశిష్టాయే తాని బోధా ద్విజోత్తమ. అస్మాకం తు విశిష్టాయే తాని బోధా ద్విజోత్తమ. నాయక మమ సైన్యస్య నాయక మమ సైన్యస్య సంజ్ఞార్థం తాను బ్రవీమితే.
ఓకే మాస్టర్స్, అస్మాకం తు విశిష్టాయే, అస్మాకం తు విశిష్టాయే తాని బోధ, తాని బోధ ద్విజోత్తమ. అస్మాకం తు విశిష్టాయే తాని బోధ ద్విజోత్తమ. సెకండ్ లైన్ వచ్చేసి నాయక, నాయక మమ సైన్యస్య, నాయక మమ సైన్యస్య సంజ్ఞార్థం, సంజ్ఞార్థం, సంజ్ఞార్థం తాన్ బ్రవీమి, తాన్ బ్రవీమి తే. ఓకే మ్యామ్, నా వీడియో బ్లర్ అవుతుందా?
అవును సార్, కొంచెం బ్లర్ అవుతుంది. ఫ్యాన్ ఆఫ్ చేయండి సార్.
ఇప్పుడు ఓకే?
Okay sir.
Okay. అస్మాకం, అస్మాకం అంటే మనవారిలో, అస్మాకం తు అంటే కానీ, అస్మాకం తు అంటే మనవారిలో కానీ, విశిష్టాయే, విశిష్టాయే అంటే గొప్పదగు వారెవరో, ద్విజోత్తమ అంటే ఓ బ్రాహ్మణోత్తమ. అలాగే సెకండ్ లైన్ వచ్చేసి నాయక అంటే నాయకులు, మమ అంటే నా యొక్క, సైన్యస్య అంటే సేనకు, తాన్ సంజ్ఞార్థం అంటే తెలుపుట కొరకు, తాన్ అంటే వారిని, బ్రవిమి అంటే తెలుపుచున్నాను, తే అంటే మీకు. అంటే ఇక్కడ ఏమంటున్నాడంటే ఇక్కడ సంజయుడు ధృతరాష్ట్ర మహారాజుకి చెప్తున్నాడు, దుర్యోధనుడు ద్రోణాచార్యుడు ద్రోణాచార్యుడి దగ్గరికి వెళ్ళి ఈ విధంగా అంటున్నాడు, బ్రాహ్మణోత్తమైన ఆచార్య, మన వారిలో నాయకులుగా సేన నాయకులుగా నా యొక్క సేనకు ఉండదగిన వారు అతి కొద్ది మంది మాత్రమే కనిపించుచున్నారు. వారందరినీ మీకు జ్ఞాపకం చేయుట కొరకై తెలుపుచున్నాను, వినుము అని చెప్తున్నాడు. ఇక్కడ ఎవరు చెప్తున్నారు? దుర్యోధనుడు ద్రోణాచార్యుడికి చెప్తున్నాడు. అంటే ఏమని చెప్తున్నాడు అంటే మన వారిలో అంటే నా సై అంటే మన సైన్యంలో ఉన్న నాయకులు అతి కొద్ది మంది మాత్రమే కనిపిస్తున్నారు. వారందరినీ అంటే అట్టి వీరులను అట్టి వీరులను మీకు జ్ఞాపకం తెలుపుట కొరకై నేను తెలు నేను తెలియపరుస్తున్నాను, వినుము, వినండి అని చెప్తున్నాడు. ఆ వినుము అనేది ఎవరి గురి అంటే ఎవరెవరు అతి కొద్ది మంది మాత్రమే ఉన్నారు, ఎవరెవరు ఉన్నారు అనేది మనము నెక్స్ట్ రేపటి క్లాసులో మనకు తెలుస్తుంది.
అంటే ఎవరెవరు నాయకులుగా ఉన్నారు, ఎవరెవరు అతి కొద్ది మంది మాత్రమే మన సైన్యంలో అధిపతులుగా ఉన్నారు, అతి వీరులుగా ఉన్నారు, వారి గురించి చెప్తాను వినుము అని చెప్తున్నాడు ఇక్కడ దుర్యోధనుడు ద్రోణాచార్యునికి. మరి అట్టి వీరులు అనేది, ఆ నాయకులు అనేది ఎవరెవరి గురించి చెప్తున్నాడు, ఎవరెవరి పేర్లు చెప్తాడు, ఎవరెవరు ఉన్నారు అంటే ఇప్పుడు నేనున్నాను, ఇప్పుడు నా తరపున నా సైన్యంలో ఎవరెవరు ఉన్నారు అనేది నేను నేను చెప్తాను. ఎవరికి చెప్తాను? ద్రోణాచార్యుడికి చెప్తాను. ఓకే, అది వాళ్ళు ఎవరెవరు అనేది మనకు ఎలా తెలుస్తుంది అని అంటే నెక్స్ట్ రేపటి శ్లోకంలో వాళ్ళ పేర్లు తెలుస్తాయి. అంటే ఆ సైన్యంలో ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరు పాల్గొంటున్నారు అనే విషయము అని వాళ్ళ పేర్లు మనకు రేపు క్లాస్లో చెప్పుకుందాము. ఓకే ఓకే మాస్టర్, శ్లోకం ఇది. యా, అలాగే నేటి శ్లోకాన్ని అందరూ చదివిన వాళ్ళు ఉంటే మళ్ళీ ఒకసారి అధ్యయనం చేయండి. కల్పన, ఇంతకుముందుకు చదివిన వాళ్ళకు కాకుండా వేరే వాళ్ళకి ఇవ్వండి.
Thank you thank you so much sir. Swarnakumar.
నమస్తే. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, స్వర్ణమాల పత్రి మేడం పూజలుగా, మన నంద ప్రకాష్ సార్కు, జిమ్ సెక్షన్ నడిపిస్తున్న నంద ప్రకాష్ సార్కు, మా జిమ్ సెక్షన్ లో ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ ఇప్పుడు ఐదో శ్లోకం మేడం. ఐదా?
ఆరు ఆరు
ఆరు. యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమౌజా చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయా చ సర్వ ఏవ మహారథాః. ఉత్తమౌజా చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహార సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః. బావు ఉత్తమౌజుడు సుభద్రాపుత్రుడైన అభిమన్యుడు ద్రౌపది యొక్క ఐదుగురు పుత్రులను కలరు. వీరందరూ మహారథులు, శౌర్యమున భీమార్జునుల సమానులు. వాళ్ళ వారి వీర వీరత్వాన్ని గురించి ఎంతమంది వీరులు ఉన్నారు అని దుర్యోధనుడు ద్రోణాచార్యుడు తెలుపుతున్నారు madam. Thank you madam, నాకు అవకాశం ఇచ్చింది, ధన్యవాదాలు
Okay ma'am, thank you.
Thank you sir.
Okay ma'am, ధన్యవాదాలు. ఈ శ్లోకం ఆ ఈ శ్లోకం ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎన్ని రోజులు మనం ఏం చేశాము, ఎన్ని రోజులు మనము ఇంతకుముందు చెప్పుకున్న శ్లోకాలలో అన్ని శ్లోకాలలో పాండవుల యొక్క సైన్య వ్యూహాకృతిని గురించి మనం చెప్పుకున్నాము. అంటే పాండవ సైన్యంలో ఎంతమంది పాల్గొన్నారు, ఎవరెవరు ఉన్నారు అనే అనే విషయం అనే సంఘటన గురించి మనం ఎన్ని రోజులు చెప్పుకున్నాము.
అంటే అంటే దుర్యోధనుడు ఏం చేశాడు? ద్రోణాచార్యుడి దగ్గరికి వెళ్ళి పాండవుల యొక్క వ్యూహాకృతిని, పాండవులలో ఎంతమంది సైన్యం ఉన్నారు, ఎంతమంది వీరులు ఉన్నారు, ఎంతమంది రాజులు ఉన్నారు, ఈ యొక్క పాండవుల యొక్క విశిష్టతను గురించి మనము ఇన్ని రోజులు చెప్పుకున్నాము. అదేవిధంగా దుర్యోధనుడు కూడా ద్రోణాచార్యుడి దగ్గరికి వెళ్ళి ఇన్ని రోజులు అదే చెప్పాడు. ఇప్పుడు ఏం చేశాడు ద్రోణాచార్య దుర్యోధనుడు? ఇప్పుడు కౌరవుల యొక్క సైన్యం గురించి, కౌరవులలో ఉన్న రాజుల గురించి, ఇప్పుడు ఏంది అటుది పాండవుల యొక్క దాని గురించి ఇప్పుడు ఏం మళ్ళింది? ఇప్పుడు కౌరవుల వైపు మళ్ళింది. ఇప్పుడు దుర్యోధనుడు వాళ్ళ సైన్యం గురించి చెప్పుకుంటున్నాడు, అంటే వాళ్ళ నాయకుల గురించి చెప్ చెప్తున్నాడు. ఆ వాళ్ళు ఎవరెవరు అనేది దాన్ని మనము రేపటి క్లాసులో మనకు వివరంగా అర్థవంతంగా తెలుస్తుంది. Okay, yes, yeah, next.
Ramadevi ma'am unmute చేసుకోండి.
ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. మన గురువు గారైన బ్రహ్మర్షి పత్రిజీ, స్వర్ణమాల అమ్మకు, మనకింతటి భగవద్గీత జ్ఞానాన్ని నేర్పిస్తున్న ప్రకాష్ నంద సార్కు వేల వేల కృతజ్ఞతలు. భగవద్గీత మొదటి మొదటి అధ్యాయంలోని ఆరవ శ్లోకం. యుధామనుచ్చ విక్రాంత ఉత్తమౌజాచ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాచ్చ సర్వ ఏవ మహారథ. మరి ఒకసారి, యుధామను యుధామన్యుచ్చ విక్రాంత ఉత్తమౌజాచ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాచ్చ సర్వ ఏవ మహారథ. దీని యొక్క తాత్పర్యం, యుధామన్యుడు, ఉత్తమౌజుడు, అభిమన్యుడు, ద్రౌపది ద్రౌపది తనయులైన ఉప పాండవులను మొదలైన వారంతా కూడా వారి పక్షాన మహారథులే. హిందీ చదవాలన్నా మహారథి. Thank you madam.
Okay ma'am, yeah okay ma'am, thank you. Yeah
Sunitha.
Yeah, ఇక్కడ విచ్చేసిన ఆత్మబంధువులకి నా యొక్క ఆత్మ నమస్కారాలు తెలియచేసుకుంటున్నాను. అలాగే మన యొక్క గురువు అయిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ సార్ గారికి, అలాగే స్వర్ణమాల అమ్మకి నా యొక్క కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాను. అలాగే ప్రతిరోజు ఆ, ఇంత ఇంత చక్కటి జ్ఞానాన్ని అందిస్తూ ముందుకు నడిపిస్తున్న ప్రకాష్ నంద సార్కి కూడా నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. సో భగవద్గీతలోని ఒకటవ అధ్యాయము ఆరవ శ్లోకము. యదా మను మనుష్య విక్రాంత ఉత్తమౌజాచ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయచ్చ సర్వ ఏవ మహారథః. మరి ఒకసారి మాస్టర్స్, యుధ మనుష్ మనుష్చ విక్రాంత ఉత్తమౌజచ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయచ్చ సర్వ ఏవ మహారథః. దీని యొక్క తాత్పర్యం వచ్చేసి ఆ యుధామన్యుడు, ఉత్తమ మౌజుడు, అభిమన్యుడు, ద్రౌపది తనయులైన ఉప పాండవులు మొదలైన వారంతా కూడా వారి పక్షాన మహారథులే. మహారథి పదివేల మంది వీలుకాండ్రతో ఏకాకిగా ఏకాకిగా ఏకకాలంలో యుద్ధం చేసి గెలవగల వీరుడు. Thank you so much masters.
Okay, yeah okay ma'am, thank you thank you so much. చాలా చక్కగా శ్లోకాన్ని అధ్యయనం చేశారు, చాలా చక్కగా వివరించారు. Yeah okay, next
Jyothi ma'am.
Zoom లో ఉన్న ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. అలాగే ప్రకాష్ నంద మాస్టర్ గారికి ఆత్మ ప్రణామాలు. భగవద్గీత ఒకటో అధ్యాయము ఆరవ శ్లోకము. యుధామన్యు యుధామానుచ్చ విక్రాంత ఉత్తమౌజాచ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాచ్చ సర్వ ఏవ మహారథః. మరొకసారి, యుధామాన్యుచ్చ విక్రాంత ఉత్తమౌజాచ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాచ్చ సర్వ ఏవ మహారథః. తాత్పర్యము: యుధామన్యుడు, ఉత్తమౌజుడు, అభిమన్యుడు, ద్రౌపది తనయులైన ఉప పాండవులు మొదలైన వారంతా కూడా వారి పక్షాన మహారథులే. మహారథి పదివేల మంది వీలుకాండ్రతో ఏకాకిగా ఏకకాలంలో యుద్ధం చేసి గెలవగల వీరుడు. Thank you sir.
yeah okay okay ma'am, thank you. Yeah చూస్తాం కదా మనం, అంటే ఒకటో అధ్యాయం అంటే ఒకటవ అధ్యాయంలోని ఒకటవ శ్లోకం నుండి ఒకటవ శ్లోకం ఏమో ధృతరాష్ట్ర ధృతరాష్ట్ర మహారాజు సంజయుని అడిగి తెలుసు అడిగాడు. ఏమని అడిగాడు? యుద్ధంలో ఏం జరుగుతుందని. అప్పుడు ఏం చేశాడు సంజయుడు? తన దివ్య జ్ఞానంతో దివ్య చక్షువుతోని అక్కడ ఏం జరుగుతుందనేది ఎప్పటి రెండో శ్లోకం నుంచి ఆరవ శ్లోకం వరకు చెప్పడం జరిగింది. అంటే ఈ ఈ రోజు చెప్పుకున్న శ్లోకం కూడా అదే, సంజయుడే వివరిస్తున్నాడు ధృతరాష్ట్ర మహారాజు ఇక్కడ ఏం చెప్తున్నాడని. కానీ ఈ రోజు ఏం జరిగింది? ఈ రోజు చెప్పుకున్న శ్లోకం ఏంటి? ఈ రోజు అంటే ఇన్ని రోజు అంటే నిన్నటి వరకు చెప్పుకున్న శ్లోకాలలో ఓన్లీ పాండవుల యొక్క వ్యూహాకృతిని, వాళ్ళ యొక్క సైన్యాన్ని, వాళ్ళ యొక్క అందులో ఎవరెవరు పాల్గొన్నారనే రాజుల గురించి వాళ్ళందరి గురించి చెప్పుకున్నాము. నిన్న ఇప్పుడు చెప్పిన మీరు శ్లోకంలో కూడా అదే ఉంది. కానీ ఈ రోజు దుర్యోధనుడు అంటే ఈ కౌరవుల దాంట్లో ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరు పాల్గొంటున్నారు, ఎవరెవరు నాయకులు, ఎవరెవరు రాజులు అనేది అసలు ఏంటనేది ఈ రోజు ఈ రోజు శ్లోకం నుంచి మనకు తెలుస్తుంది అనమాట. అంటే రేపటి శ్లోకంలో ఇదంతా మనకు క్లియర్ గా తెలుస్తుంది, అర్థమవుతుంది. ఓకే, ఇక్కడ ఎవరు కూడా మీరు ఎవరు కూడా కన్ఫ్యూజ్ కాకండి. నేను చెప్పాను నలుగురు పేర్లు గుర్తుంచుకోండి. ఓకే, సంజయుడు అండ్ ధృతరాష్ట్ర మహారాజు వీళ్ళిద్దరు. ఓకే, అండ్ మళ్ళీ దుర్యోధనుడు, ద్రోణాచార్యుడు. ఓకే, నిన్నటి శ్లోకం వరకు అండ్ పాండవుల వైపు మాత్రమే మనం చెప్పుకున్నాము. ఈ రోజు నుండి ఈ శ్లోకం నుండి అండ్ కౌరవుల వైపుకు మళ్ళిందనమాట ఇప్పుడు. ఓకే, ఇన్ని రోజులు దృష్టి అటువైపు ఉంది, దుర్యోధనుడు దృష్టి పాండవుల వైపు. ఇప్పుడు ఏమైంది, దృష్టి తన వైపు మళ్ళింది. అంటే అంటే నా వైపు ఎవరున్నారు, ఎలా ఎంతమంది ఉన్నారు, ఎంతమంది సైన్యం ఉన్నది, ఎంతమంది రాజులు ఉన్నారు, ఎంతమంది వీరులు ఉన్నారు అనేది ద్రోణాచార్యుడికి చెప్తాను వినుము అంటున్నాడు. ఆ వినుము అనేది ఏం చెప్తున్నాడు అనేది మనం రేపటి క్లాస్లో తెలుసుకుందాము. Okay, yes, yeah next.
Lakshmi ma'am.
Thank you madam. ముందుగా బ్రహ్మర్షి పత్రిజీకి స్వర్ణమాల నమ్ముకున్న ఆత్మ ప్రణామాలు. ఇంతటి జ్ఞానాన్ని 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 అందిస్తున్న, ఇంతటి చక్కటి ప్లాట్ఫామ్ అందిస్తున్న ప్లాట్ఫామ్ ని అందిస్తున్న మన నందా మాస్టర్కి నా ఆత్మ ప్రణామాలు. ఆత్మ బంధువులందరికీ నా ఆత్మీయ నమస్కారం. భగవద్గీత ప్రథమోధ్యాయము అర్జున విషాద యోగంలోని ఆరవ శ్లోకం. యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమౌజాక్ష వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయశ్చ సర్వ ఏవ మహారథాః. మరొకసారి, యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమౌజాక్ష వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయశ్చ సర్వ ఏవ మహారథాః. తాత్పర్యం: యుధామన్యుడు, ఉత్తమౌజుడు, అభిమన్యుడు, ద్రౌపది తనయులైన ఉప పాండవులు మొదలైన వారంతా కూడా వారి పక్షాన మహారథులే. అంటే వీళ్ళందరూ కూడా ఒక్కొక్కరు పదివేల మంది విలుకాండ్రతో ఏకగా ఏకకాలంలో యుద్ధం చేసి గల గెలవగల మహావీరులని ఇక్కడ చెప్తున్నాను master. Thank you madam.
Thank you. Narayan sir.
భగవత్ స్వరూపులందరికీ నమస్కారం. ఈరోజు అర్జున విషాద యోగం, విషాద యోగంలోని ఐదవ శ్లోకాన్ని అధ్యయనం చేస్తున్నాం.
ఆరవ.
ఆరవ శ్లోకం మేడం. ఎస్, ఐదో శ్లోకం అధ్యాయం చేయలేదు, అది వచ్చేసి. దృష్టకేతు చేకితానం కాశీరాజచ్చ వీర్యవాన్ పురుజిత్కుంతి భోజచ్చ శైబ్యచ్చ నరపుచ్చవః యుధామానుచ్చ విక్రాంత ఉత్తమౌజాచ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయచ్చ సర్వ ఏవ మహారథ. ఈ పాండవ సేన యందు భావం, ఈ పాండవ సేన యందు భీమార్జునులతో సరితూగగలిగినటువంటి వి పాండ వీరులు ఎందరో కలరు. వారు వారికి సమానమైనటువంటి వీరులు చాలా మంది కలరు. అందులో వారెవరనినా యుయుధానుడు, విరాటుడు, మహారథుడైన ద్రుపదుడు, దృష్టకేతువు, చేకితానుడు, పరాక్రమవంతుడగు కాశీరాజు, పురుజిత్తు, కుంతీభోజుడు, నరోత్తముడగు శైబ్యుడు, శౌర్యవంతుడగు యుధామన్యుడు, పరాక్రమశాలియగు ఉత్తమౌజుడు, అభిమన్యుడు, ఉప పాండవులు వీరందరూ మహారథులే అయి ఉన్నారు. Thank you masters.
Thank you sir, thank you so much. Krishna madam.
మేడంకి, సార్కి, అందరికీ కూడా జూమ్లో ఉన్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు వచ్చేసి ఫస్ట్ చాప్టర్ సిక్స్త్ శ్లోకం. యుధామనుచ్చ విక్రాంత ఉత్తమౌజాచ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాచ సర్వ ఏవ మహారథః. మరొకసారి, యుధామను మను మనుచాంచ విక్రాంత ఉత్తమౌజాచ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాచ సర్వ ఏవ మహారథః. దీని యొక్క భావం, వారి సైన్యంలో ఉన్నటువంటి ధైర్యశాలి యుధామన్యుడు, వీరుడైన ఉత్తమౌజుడు, సుభద్రా కుమారుడు, ద్రౌపదీ పుత్రులు వీరందరూ యుద్ధ వీరులే. Thank you masters.
Thank you so much. నేను చదువుతాను.
ముందుగా జూమ్ లో ఉన్న ఆత్మబంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. ఈ రోజు మనం ఒకటవ అధ్యాయము ఆరవ శ్లోకం చదువుకుంటున్నాం మాస్టర్స్. యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథ. మరి ఒకసారి, యుధామనుశ్చ విక్రాంత ఉతం ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః. తాత్పర్యం వచ్చేసి, పరాక్రమవంతుడైన యుధామన్యుడు, వీరుడైన ఉత్తమౌజుడు, సుభద్రాపుత్రుడైన అభిమన్యుడు, ద్రౌపది యొక్క ఐదుగురు పుత్రులను కలరు. వీరందరూ మహారథులు, శౌర్యమున భీమార్జున సమానం. Thank you masters, thank you so much sir.
Okay ma'am, అందరూ అయిపోయారు?
Yes sir.
Okay, session close చేసుకుందాం అయితే.
Thank you masters. So ఈ రోజు శ్లోకము అందరికీ అర్థమైంది అని అనుకుంటున్నాను. సో తప్పకుండా ప్రతిరోజు సెషన్ లో జాయిన్ అవుతూ చక్కటి జ్ఞాన గీతా జ్ఞానాన్ని మనం స్వీకరిద్దాం మాస్టర్స్. అలాగే ప్రతిరోజు పది గంటల నుండి పదకొండు గంటల వరకు నిశితి ధ్యానం ఉంటుంది. అలాగే మార్నింగ్ త్రీ నుంచి ఫైవ్ థర్టీ వరకు మనకి బ్రహ్మముహూర్త ధ్యానం ఉంటుంది. ఫైవ్ థర్టీ నుంచి సిక్స్ ఓ క్లాక్ స్వాధ్యాయము, సిక్స్ నుంచి సిక్స్ ఫిఫ్టీన్ వరకు సజ్జన సాంగత్యం ఉంటుంది మాస్టర్స్. తప్పకుండా జాయిన్ అవ్వండి. Thank you, thank you, thank you. And మరి ఒక్కసారి అందరికీ చిన్న విన్నపము, ఇంత చక్కటి జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి చేరవేయాలన్న సద్భావంతో మనం ఈ సెషన్ ముందుకు తీసుకెళ్తున్నాము. సో తప్పకుండా ప్రతి ఒక్కరు నందాస్ విజ్డమ్ ఛానల్ ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయాల్సింది. Thank you masters.